Hi guys, welcome back. నేనైతే మళ్ళీ హెల్స్కిన్ నుంచి ఫిన్ఎయిర్కి అయితే బుక్ చేసుకున్నాను. సో నాకైతే కనెక్టింగ్ ఫ్లైట్ ఉంటే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ మన లగేజ్ కూడా మనతో పాటు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. వాళ్ళే మన ఫ్లైట్ వాళ్ళే మన లగేజ్ అయితే షిఫ్ట్ చేస్తారు. సో that మనకు కూడా క కంఫర్ట్గా ఈజీగా ఉంటుంది కదా, అందుకని వాళ్ళే అన్నీ చూసుకుంటారు, మన లగేజ్ అన్నీ షిఫ్ట్ చేయడం కూడా అన్నీ. సో మనకైతే చా ఇబ్బంది అయితే ఏమి ఉండదు, హ్యాపీగానే ముందుకు వెళ్ళిపోవచ్చు. మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడంతా ఫుల్ ఫ్లైట్ ఎగిరేటప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మీకు కూడా చూపించాలని చెప్పి నేను మీకు కూడా చూపిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయాలి. మీకు చూపించకపోతే ఇంకెవరికి చూపిస్తాను, అందుకని మీరు కూడా చూసేయండి నాతో పాటు. చూసారా ఎంత బాగుందో ఇక్కడైతే. నేనైతే ఈ జర్నీ అయితే మీ చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ జర్నీ. ఇప్పుడు టైం కూడా ఇక్కడ జస్ట్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఈ ఫైవ్ థర్టీకి కూడా ఎర్లీగా సన్సెట్ అయిపోతుంది. ఇక్కడైతే ఈ చలికాలంలో జాన్ డిసెంబర్ టైంలో చాలా సన్సెట్ తొందరగానే అయిపోతుంది. మనకి తెలియని కూడా తెలీదు టైం ఎలా అయిపోతుందని చెప్పి. ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది. క్లైమేట్ చూసారా ఎంత చీకటి పడిపోతుందో, ఎర్లీ సన్సెట్ వచ్చేస్తుంది ఇక్కడ. నాకైతే ఈ జర్నీ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూడాలని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను. మీరు కూడా నాతో పాటు ఒక పార్టే కదా, అందుకని మీతో కూడా చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇంకా సేపట్లో అయితే మనమైతే Europe కంట్రీకి రీచ్ అయిపోతాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. అప్పుడు ఇక్కడ చూడండి ఆకాశం పైన ఎగురుతా ఉన్నప్పుడు ఎంత బాగుందో, సిటీ అంతా ఎంత బాగా క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుందో. వావ్, చాలా బాగుంది. చూస్తున్నారా నాతో పాటు మీరు కూడా ఎంత బాగుందంటే సిటీ. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా చూడండి నాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి. ఇది చూసారా ఎంత బాగుంది, స్నోతో మొత్తం అంతా నిండిపోయింది ఇక్కడైతే. నేనైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా సేపట్లో నేనైతే రీచ్ అయిపోతున్నాను ఐర్లాండ్కి. నేనైతే ఐర్లాండ్కి రీచ్ అయిపోయాను. నాకైతే ఇంకా క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను. క్యాబ్ వచ్చిన తర్వాత క్యాబ్లో వెళ్ళిపోయాను. ఇంకా for more content follow my channel and please do subscribe.